తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
మరి ఈ రోజు సూక్ష్మంలో మోక్షం ప్రత్యేక కార్యక్రమం ద్వారా మనకున్నటువంటి ప్రతి సమస్యకి సరికొత్త రెమెడీస్ చెప్పడం కోసం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. మాట్లాడేద్దాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
అయితే గురువు గారు, ప్రస్తుతం వారాహి నవరాత్రులు చాలా ఇష్టంగా బాగా స్టార్ట్ అయినాయి ఇప్పుడు. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ వారాహి నవరాత్రులు కన్నా ఈసారి ఎందుకో చాలా మంది ప్రజలు ఇష్టపడుతున్నారు ఈ వారాహి నవరాత్రులు చేయాలి, ఈ దీక్ష పూనాలి, ఏదన్నా ఒక పూజ చేయాలని. అయితే వారాహి నవరాత్రులు వచ్చి గుప్త నవరాత్రులు అందరూ చేయదగినవి కాదు అని చెప్తూ ఉంటారు కదా. కాకపోతే కొంతమంది వచ్చి తేలిగ్గా ఇంట్లో చేసుకోవచ్చు, పర్వాలేదు అని కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ చేయకూడనివి గుళ్ళో చేసుకునేవి వాళ్ళు చేసుకున్నప్పటికీ మనం ఇంట్లో చేసుకోవాలి అంటే తేలికగా ప్రతి ఒక్కళ్ళు సామాన్యులు సైతం ఇంట్లో నిష్టగా చేయాలనుకునే వాళ్ళకి తగిన విధి విధానాలు చెప్పండి. అండ్ ఎప్పటి నుంచి మొదలు, సో దానికి సంబంధించి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి గురూజీ.
మనకి అమావాస్య అయిపోగానే ఆషాఢ మాసంలో అమావాస్య నెక్స్ట్ డే
అంటే ఐదో తారీఖుతో అమావాస్య అయిపోతుంది.
ఆరో తేదీ నుంచి మనకి తొమ్మిది రోజుల పాటు వారాహి గుప్త నవరాత్రులు ఉంటాయి. ఓకే, అయితే మొట్టమొదటిగా ఇది కొంతమంది చేసుకోవచ్చని చేసుకోకూడదని ఎందుకంటారో నేను మీకు క్లారిటీ ఇచ్చి దాని తర్వాత మిగతా విషయాల్లోకి వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ దేవత అంటే ఉగ్రదేవత సంబంధించిన స్వరూపాలు గురువుల నుంచి మనం ఏదైనా సరే పొంది చేయాలి. ఎందుకు గురువుల నుంచే తీసుకొని చేయాలంటారంటే దాని మీద అంటే ఈ యొక్క ఉగ్రదేవత సంబంధించినవి ఏవైనా సరే ఇచ్చేటప్పుడు పర్టికులర్గా గురువులు ఒక సంవత్సరం నుంచి ఐదు సంవత్సరాల పాటు వాళ్ళని పరిశీలన చేసి ఇచ్చేవారు. అంత తొందరగా ఇచ్చేవారు కాదు. ఎలాగాని ఇప్పట్లాగా ఆ మంత్రం కావాలని వెంటనే ఇచ్చేవారు కాదు.
చాలా తిప్పుకునేవారట కదా.
వాళ్ళ యొక్క మానసిక స్థితి ఎట్లా ఉంది, అనవసరమైన ఆవేశాలకి వాటికి గురయ్యేటువంటి మనిషి అంటే అసలు ఎందుకు తీసుకుంటున్నాడు ఆ యొక్క మంత్రాన్ని, వారాహి అమ్మవారి యొక్క మూలమంత్రాన్ని ఎందుకు తీసుకుంటున్నాడు, ఆ గుప్తంగా చేసేటువంటి వాటి గురించి ఎట్లా ఎందుకు తెలుసుకుంటున్నాడు అనే విషయాన్ని కంప్లీట్గా ఈ వ్యక్తి ఎవరికి ఇబ్బంది పెట్టడం అనుకునే వ్యక్తికి మాత్రమే ఇచ్చేవారు. ఎందుకంటే అది పనిగట్టుకుని మనం ఇబ్బంది పెట్టాలని రూల్ లేదు. ఇప్పుడు మనం చేస్తున్నాం అనుకోండి, ఆ వ్యక్తికి కంట్రోల్ ఉండాలి. ఎవరి మీద పడితే వాళ్ళ మీద కోప్పడము ఇలాంటివి చేయకూడదు. ఎందుకు అంటే ఈ అమ్మవార్లు శక్తి దేవతా స్వరూపాలు ఎలా ఉంటాయంటే, ఆ ఎనర్జీస్ ఎలా ఉంటాయంటే మనం అవతల వాళ్ళ మీద కోప్పడగానే వెంటనే ఎనర్జీ అటాక్ చేయడం జరుగు స్టార్ట్ చేస్తుంది.
సో మనం ఏం చేస్తే అది.
అయితే దానివల్ల అకారణంగా మీ కోపం వల్ల మీకు నష్టమే, అవతల వాళ్ళకి నష్టమే. అందుకని ఇటువంటివి చేసేటువంటి వారు చాలా శాంత స్వరూపంగా ఉండాలి, చాలా శాంతంగా ఉండాలి.
కూల్గా ఉండాలి. అసలు ఎందుకు చేస్తున్నాం అంటే జన్మం, ఈ జన్మం ఎత్తి మనిషి జన్మ ఎత్తినందుకు అమ్మవారిని ఆరాధించి ఈ యొక్క మనుష్య జన్మ యొక్క సార్థకత కోసం చేస్తున్నాను అనేటువంటి భావనతో చేయడము, అమ్మవారిని ఆరాధనా భావంతో చేయడమే తప్ప ఎప్పుడైతే అనవసరమైన కోపాలు, ద్వేషాలు, విద్వేషాలు పెట్టుకుంటే అవతల వాళ్ళకి ఎఫెక్ట్ వస్తుంది. ధర్మబద్ధంగా మీరు అవతల వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు మిమ్మల్ని, ఉదాహరణకి వాళ్ళ మీద మీరు కోపడ్డారు, అప్పుడు వేరు, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు. కానీ అవతల వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పెట్టకపోయినా ఒక్కోసారి మనం అవతల మీద ఏదో కోపంతో అరిచేస్తాం, అలాంటప్పుడు వాళ్ళ మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. అందుకని ఏం చెప్తారంటే ఎవరు పడితే వాళ్ళు చేయకండి అంటారు. ఎందుకు? వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉందో తెలియదు, వాళ్ళ యొక్క రాగద్వేషాలు ఎలా ఉన్నాయో మనకు తెలియదు, వాళ్ళు తొందరపడి ఏదైనా ఇది చేసి వీళ్ళు వీళ్ళ వీళ్ళ యొక్క లైఫ్ వాళ్ళ యొక్క లైఫ్ కూడా పాడు చేసుకుంటారనే భావనతోనే గురువుల దగ్గర తీసుకోవాలనేటువంటి చెప్తారు. ఒకటి
గురుముఖంగా
కారణం ఏంటంటే చెప్తున్నాను మీకు, మరి అందరూ చేసుకోవచ్చా చేసుకోకూడదు అంటే అందరూ హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు.
చేసుకో
అయితే మూల మంత్రం తీసుకొని జపం చేసేది మాత్రం ఆ రకంగానే గురువుల పరిశీలనలోనే తీసుకోవాలి. నార్మల్గా మీరు ఇంట్లో పటం పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా? నూటికి నూరు శాతం పెట్టుకోవచ్చు. ఎందుకు అంటే ఈ వారాహి అమ్మవారు ఎవరో కాదు, సప్తమాతృకులలో ఒక ఆవిడ వారాహి. అదేవిధంగా శక్తి మనకి వరాహమూర్తి యొక్క శక్తి అంటే వరాహం అంటే ఎవరు? ఈ భూమిని రక్షించినటువంటి విష్ణువు యొక్క అవతారం. విష్ణువు యొక్క అవతారం యొక్క శక్తి ఎవరై ఉంటుంది? లక్ష్మీ అమ్మవారే అయి ఉంటారు, అంతే కదా. అంటే లక్ష్మీదేవి అమ్మవారే మరొక రూపం. అయితే ఈ నవరాత్రులు కూడా ఎవరైతే దీక్షలా తీసుకొని నేల మీద నిద్రపోయి బ్రహ్మచర్యం పాటిస్తూ ఒంటిపూట భోజనం చేస్తూ ఉదయము సాయంత్రం అమ్మవారిని కనుక ఆరాధించినట్లయితే, కొంతమంది ఉట్టి సాయంత్రాలే చేస్తారు, బట్ మార్నింగ్ ఈవినింగ్ కూడా చేయొచ్చు, తప్పేం కాదు. దీక్షలో ఉన్నప్పుడు ఎలా చేస్తారు, చేసినట్లయితే కలిగే ఫలితాలు ఏమిటి అంటే, ఒకటి భూమి కొనుక్కోవాలనేటువంటి ఒక సంకల్పం ఉంది, కొనుక్కోగలుగుతారు. భూ వివాదం ఉంది, క్లియర్ అవుతుంది. వీటన్నిటికంటే ఇంకా ముఖ్యమైనటువంటిది ఏంటంటే స్థిరత్వం వస్తుంది మనిషికి. అంటే చంచలత్వము పోయి స్థిరత్వం వస్తుంది. వరాహ వారాహి అమ్మవారిని తలుచుకుంటే ఎందుకు భూమికి సంబంధించిన దోషాలు పోతాయి అంటే మీరు గమనించండి, వరాహ అవతారం అంటే ఏంటి? పంది. మీరు ఎప్పుడైనా గమనించారా? భూమిని వాసన చూస్తూ తిరుగుతుంటుంది అది.
అవును.
విష్ణుమూర్తి కూడా వరాహ అవతారాన్ని ఎందుకు ఎత్తాడు అంటే దాన్ని తొందరగా కనిపెట్టగలదు. ఎక్కడో దాచిపెట్టినటువంటి సముద్రంలో ఎక్కడో దాచేశాడు రాక్షసుడు. దాచేసినప్పుడు దాన్ని కనిపెట్టాలి. ఎలాగా? ఈ అవతారానికే ఆ లక్షణం ఉంటుంది, దాన్ని కనిపెట్టి పట్టుకొచ్చే లక్షణం ఉంటుంది. అందుకే ఇది ఎప్పుడు చూడండి మీరు,
అమ్మో ఇంత మూలం ఉంది.
దాన్ని చూడండి, భూమి వాసన చూసుకుంటుంది తిరుగుతుంటుంది, గమనించండి, వేరే జీవి ఏది అలా తిరగదు.
అవునవునవును.
అలా ఏంటంటే దాన్ని తీసుకొచ్చిన వాడు కాబట్టి దానికి ఆ ఎనర్జీని తొందరగా క్యాప్చర్ చేసుకునేటువంటి లక్షణం ఈ యొక్క అవతారానికి ఉంటుంది.
అందుకే భూ సంబంధించిన వివాదాలు తొలగుతాయి అంటారు. భూమికి ఓర్పు ఎక్కువ. ఈ అవతారాన్ని కనుక నిజంగా త్రికరణ శుద్ధితో కనుక చేస్తే ఓర్పు పెరుగుతుంది, మనలో చంచలత్వం పోతుంది, ప్రతిదానికి భయపడే లక్షణాలు పోతాయి. ఇప్పుడు చిన్నపిల్లలు ఎవరైనా మాటి మాటికి ప్రతిదానికి భయపడుతున్నారు, చంచలంగా ఉన్నారనుకోండి, ఈ ఉపాసన లేదా ఈ స్తోత్రం వరాహస్వామి వరాహి అమ్మవారి యొక్క స్తోత్రం ఉంటుంది, అది కనుక పిల్లలకి నేర్పిస్తే వాళ్ళకి చిన్న చిన్న విషయాలకి చంచలంగా ఉండడం, భయపడడం ఇవన్నీ కూడా చాలా తగ్గిపోతాయి. అంటే మనం భక్తి శ్రద్ధలతో కనుక చేస్తే వీళ్ళలో ఈ తత్వం పూర్తిగా తగ్గిపోతుంది, ఇది చంచలంగా ఉండే తత్వం తగ్గిపోతుంది. కానీ భక్తి శ్రద్ధలతో చేయకుండా, అంటే నేను నేను అనేది ఏంటంటే సరైనటువంటి సాధకుల దగ్గర తీసుకోకుండా ఏదో ఇష్టం వచ్చినట్టుగా ఏదో మంత్రం తీసుకొని బీజాక్షరాలతో చేసేస్తే ఫస్ట్ ఏంటి గురువు ఏం చేస్తాడంటే ఫస్ట్ ఈ మంత్రం ఇచ్చే ముందు అసలు మనిషి యొక్క జన్మ ఎందుకు ఎత్తాడు, దానికి సంబంధించినటువంటి అన్నీ చెప్తాడు, చెప్పి తర్వాత ఇస్తాడు మంత్రం. అప్పుడు మనిషి యొక్క మెంటల్గా సెటిల్ అయ్యి తర్వాత మంత్రం తీసుకొని చేయడం వేరు, క్లారిటీ రావడం వేరు, ఇలా చేయడం వేరు.
మనకి క్లారిటీ రావడం వేరు.
సో అందుకని ఈ ఈ యొక్క ఆరాధన చేసేటప్పుడు పటం పెట్టుకొని చక్కగా, చాలామందికి అపోహలు కూడా ఉన్నాయి, ఇంట్లో పటం పెట్టుకోవచ్చా లేదా అని. నేను ఒకటే చెప్తాను, మనిషి యొక్క శరీరం ఏదైతే ఉందో ఈ శరీరంలో సకల దేవతామూర్తులు ఉంటారమ్మా. వరాహి వారాహి అమ్మవారు ఉంటుంది, శ్యామల ఉంటుంది, లలిత ఉంటారు, అందరూ ఉంటారు. ఎందుకంటే శాస్త్రంలో ఉంది సహస్రారంబుజారూఢ సుధాసార అభివర్షిణి అన్నారు. లలిత అమ్మవారే ఉంది, మనకి మిగతా దేవతలు ఎందుకు ఉండవు? ఒక్కొక్క కమలంలోనే ఒక్కొక్క దేవతా స్వరూపాలు, పెటల్స్ ఇన్ని పెటల్స్ ఇంతమంది దేవతలు అని చెప్పి ఉంది. కాబట్టి ఏంటంటే మన బాడీలోనే అమ్మవారు ఉంది, మరి మీ ఇంట్లో ఇంక పెట్టుకోవాలా వద్దా అని ఆలోచన ఎందుకు? అయితే ఇక్కడ ఈ యొక్క అమ్మవారిని ఆరాధించేటప్పుడు మీరు ఒకవేళ గొడవలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, పాయసాన్ని పాయసాన్ని నైవేద్యంగా పెట్టండి. గురుబలం పెరగాలి అనుకుంటున్నారు, అప్పుడు ఈ నవరాత్రుల్లో అమ్మవారికి పులిహోర నైవేద్యంగా పెట్టండి. లేదు అకారణంగా ఏదో జరిగిపోతుందని మాకు బాధగా ఉందండి, భయం వేస్తుందండి అన్నప్పుడు గారెలు నైవేద్యంగా పెట్టాలి అమ్మవారికి. అదేవిధంగా కొన్ని శని దోషాలు ఉంటాయి, వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు చేస్తే శని దోషం కూడా తగ్గుతుంది. అటువంటి వారు బెల్లంతో తయారు చేసినటువంటి అన్నాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు. ఇవి గనక చేసినట్లయితే నూటికి నూరు శాతము వరాహి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కనుక ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి భూయోగము, భూ వివాద యోగం తగ్గిపోవడం, అన్నదమ్ముల మధ్యన గొడవలు ఉంటే అవి కూడా తగ్గడం, అనవసరమైన కోర్టు కేసులు ఉన్న అవి కూడా క్లియర్ అవ్వడం, చంచలత్వము పోవడము, స్థిరత్వము రావడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది.
అయితే గురువుగారు ఖచ్చితంగా బీజాక్షర మంత్రాన్ని జపించాలంటారా?
బీజాక్షర మంత్రం జపించాలంటే ఇందాక నేను చెప్పినట్టుగా గురువుల దగ్గర పొందే జపించాలి. నార్మల్గా అయితే అష్టోత్తరం చదువుకోవచ్చు, తప్పే ఎవరైనా చదువుకోవచ్చు అష్టోత్తరాలు.
ఆ స్తోత్రం ఎవరైనా చదువు. ప్రత్యేకమైన రంగు పూజలు, రంగు బట్టలు ఇవి ప్రీతికరం.
అంటే ఒకటి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనకి ఇప్పుడు మనకి దేవీ నవరాత్రులు వస్తాయి చూసారా దసరా సమయంలో, అవి కూడా ఏంటంటే శాస్త్రంలో ఉన్నవి కాదు, ఆయా ప్రాంతాల వాళ్ళు ఆ రంగు అమ్మవారికి అని పెట్టడమే కానీ ఎక్కడ మనకి వేదాల్లో కానీ శాస్త్రాల్లో కానీ ఖచ్చితంగా ఇవే చేయాలని లేదు.
అవును.
చెప్పినటువంటిది ఏంటంటే భక్తి ప్రధానము, మీరు మనస్ఫూర్తిగా నమ్మి చేయగలగాలి, ఆటోమేటిక్గా రిజల్ట్ వస్తుంది. దాని రిజల్ట్.
చివరిగా ఒక్క ప్రశ్న గురువుగారు, వారాహి నవరాత్రులు అనేది మీరు అన్నట్టుగా అమావాస్య తర్వాత రోజు మొదలైనప్పటి నుంచి మాత్రమే చేయాలా, ప్రత్యేకించి ఎప్పుడైనా ఈ దీక్షను చేయవచ్చు అంటారా?
అంటే అసలు ఎందుకు వారాహి నవరాత్రులు ఇప్పుడే ఎందుకు వచ్చాయి? ఏమి ఒక పది రోజుల ముందు రావచ్చు, లేకపోతే ఒక నెల రోజుల ముందు రావచ్చు కదా. అంటే మనకి శాస్త్రాల్లో ఒక్కొక్క మాసానికి కొన్ని రోజులు, కొన్ని తొమ్మిది రోజులు ఏంటంటే ఆ యొక్క భగవత్ శక్తి పర్టికులర్గా ఎక్కువగా ఉంటుంది.
ఓకే, అదే దసరా నవరాత్రులు ఆ టైంలోనే
అలా ఎలా అయితే అమ్మవారిది అక్కడ ఎలా వస్తుందో, మధ్యలో ఒకసారి శ్యామల అమ్మవారికి సంబంధించింది ఎలా వస్తుందో, రాజశ్యామల ఎలా వస్తుందో, ఈ సమయంలో ఏంటంటే వరాహ వరాహి అమ్మవారి యొక్క శక్తి అధికంగా ఉంటుంది, దగ్గరగా ఉంటుంది అంటారు. శక్తి దగ్గరగా ఉన్నప్పుడు మీరు పూజ చేసినప్పుడు తొందరగా అది కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు దూరంగా ఉన్నారు, మీరు ఎక్కడో ఉన్నారు, నేను పిలిస్తే మీకు వినబడదు. దగ్గరగా ఉన్నారు వెంటనే వినిపిస్తుంది.
అంతే.
అలాగే శక్తి దగ్గరగా ఉన్నప్పుడు చేసే ఉపాసన తొందరగా ఫలిస్తుంది. అందుకే ఇప్పుడు చేయాలి.
అలాగే గురువుగారు, మరి మన వ్యూవర్స్ అందరికీ కూడా సింపుల్గా సులభంగా జపించుకునేలాగా ఒక మంత్రాన్ని కూడా వివరించండి గురు.
చాలా సింపుల్ మంత్రం, ఓం వారాహీదేవి అయి నమః. అంటే అమ్మ వారాహీదేవి నీకు నమస్కరిస్తున్నాను. దీనికంటే మించిన మంత్రం.
ఇదైతే ఎవరైనా సరే జపించుకోవచ్చు, ఎలాంటి దోషము ఉండదు. అండ్ చాలా చాలా చక్కగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు గురువుగారు. Thank you so much. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
ఎస్, చూసారు కదండి, వారాహి నవరాత్రుల్లో ముఖ్యంగా ఖచ్చితంగా మనం ఆచరించవలసిన విధి విధానాలు, అవి చేయడం వల్ల మనకు కలిగే ఫలితాన్ని ముందుగా వివరిస్తూనే, మరి అలాగే మనము ఈ వారాహి నవరాత్రుల దీక్షలో ఆచరించవలసిన మంత్రాన్ని, నిత్యము జపించవలసిన మంత్రాన్ని, ఆచరించవలసిన విధి విధానాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. సో ఖచ్చితంగా సులభంగా సింపుల్గా ఇంట్లో వారాహి దీక్షని చేసుకోవాలనుకునే వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుందని, ఇది చేసి అందరూ కూడా మంచి పొజిషన్స్కి వెళ్తారని వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు చేస్తాను. అలాగే మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే అస్సలు ఆలస్యం చేయదు, వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.